అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ మిత్రులారా, నేను నరసింహని. మాది చల్లవానికుంట గ్రామం, నాంపల్లి మండలం, నల్గొండ జిల్లాలోని ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రాంతం. మా ఊరు నాంపల్లి మండలానికి 6 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మా నాన్న పేరు రాబోతు రాములు, రాబోతు సిందావులు అంటాడు. ఆనాడు మా ఊరు ఈ పసునూరు గ్రామ పంచాయతీలో భాగంగా ఉండేది. పసునూరు పెద్ద ఊరు, దాదాపు ఒక 4000 ఓట్లున్నటువంటి గ్రామ పంచాయతీ. ఆ గ్రామ పంచాయతీ నుంచి మా ఊరు ఇక్కడ ఏర్పడ్డది. పాతూరులో ఉన్నది మా ఊరు సలోనుకుంటాని ఒకప్పుడు. ఇక్కడ నుంచి ఇక్కడికి కొత్తగా ఏర్పడ్డది. నేను చెప్పేటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది అందరూ కూడా వినాలి. ఒక న్యాయం మీద నేను 25 సంవత్సరాలు చేసినటువంటి ఒక పోరాటం ఇది. ఏ యొక్క అణగారిన వెనకబడిన వర్గాల బిడ్డకు జరగనటువంటి అన్యాయం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా అందరూ తెలిసే విధంగా దీన్ని షేర్ చేయాలి, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఏమైందంటే 25 ఏళ్ళ క్రితం 1999 సంవత్సరం 2000 సంవత్సరంలో నేను 10వ తరగతి చదువుతుంటే మా నాన్న ఈ ఊరి మీద, మా నాన్న ఈ ఊరిని కట్టించినటువంటి వ్యక్తి. దాదాపు 35 ఏళ్ళ క్రితం ఎన్టీ రామారావు గవర్నమెంట్లో ఇక్కడ ఊరు మునిగిపోతుందని ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నారాయణరావు ఇక్కడికి ఊరిని మార్పించినప్పుడు ఈ ఊళ్ళో రాయలు కట్టించిన వ్యక్తి. దాదాపు ఒక 100 ఇళ్ళు ఉంటాయి, ఒక 400 నుంచి 500 మధ్యలో ఓట్లు ఉంటాయి. అయితే 99 2000 సంవత్సరంలో ఈ ఊళ్ళో పైప్ లైన్ అనేది వచ్చింది. ఇప్పుడు రాజు అనేటువంటి సర్పంచ్ ఉండే, తల్లి రాజు తల్లి మనమ్మ సర్పంచ్గా ఉండే. అప్పుడు ఉన్నప్పుడు ఈ ఊరికి పైప్ లైన్ వేసే విధంగా ఒక 100 ఇండ్లకు నీళ్లు పైప్ లైన్ వేసి బజార్లో నల్లలు పెట్టించే విధంగా వచ్చింది. దాన్ని మనమ్మ గారు మా నాయనకు అగ్రిమెంట్ కింద రాసిచ్చింది. ఆ అగ్రిమెంట్లో అది దాదాపు ఒక 3 విడతలు జరిగిన వర్క్ అది. ఫస్ట్ విడత ఒక 2 బజార్లు పైప్ లైన్ వేయాలి, 2 ట్యాంకులు కట్టాలి. అది గొల్లవాడల గూడెంలో ఒకటి, బిడ్డల గూడెంలో ఒకటి. అటువంటి ట్యాంకులు పూర్తి చేసిండు. దానికి 2 విడతల డబ్బు అనేటువంటిది వచ్చింది. మూడో విడత వచ్చేటప్పుడు ఏమైపోయిందంటే, దీనిలో ఉన్నటువంటి ఈ ఊరిలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు దీనికి అడ్డు తగిలి ఈయన రానేయకూడదని ఎమ్మెల్యే నారాయణరావు తోటి కుమ్మక్కై మేము చేసేటువంటి పనికి అడ్డంగా వాళ్ళు పనిచేసినట్టు ఒక ట్యాంక్ కట్టి దానికి చిన్న పైప్ లైన్ తీసుకొచ్చి మేము చేసినటువంటి పనికి డబ్బులు ఎత్తిరనమాట. ఏఈ చెన్నకేశవులు అప్పుడు నారాయణరావు ఎమ్మెల్యే. ఇది 1999 నుంచి 2004 మొదలు జరిగినటువంటి, 2002-3 మధ్య జరిగినటువంటి విషయం. ఆనాడు ఆయన ఎమ్మెల్యే ప్రోద్బలంతో ఈ చెన్నకేశవులు ఈ యొక్క డబ్బులు అనేటువంటి ఎత్తుకున్నాడు. మా నాన్న ఎన్నిసార్లు అడిగినప్పటికీ కూడా ఆయన మూడో విడత చేయాల్సిన బిల్లు చేయలేదు. మా నాన్న నిరక్షరాస్యుడు, చదువు రాదు. అతనికి ఉన్నటువంటి ఒకటే విధంగా కష్టపడడం, నిజాయితీగా పనిచేయడం, ఊళ్ళోకి కావాల్సినటువంటి నీటి వసతి కల్పించిండు, నీళ్ళు తెచ్చిండు. కానీ ఈ ఎత్తినటువంటి చేసిన పనికి ఆ బిల్లు రాకుండా ఈ ఊరి మా ఊరు దుర్మార్గులు కొంతమంది దానికి అడ్డుపడి ఎమ్మెల్యే గారితో ఆ నారాయణ వాడు దుర్మార్గుడు, ఆధిపత్య కుల వర్గంలో వాడు తప్పించి ఇంకోడు బాగుపడకూడదు అన్నటువంటి స్వభావం ఉన్న వ్యక్తి, వాని దుర్మార్గం పనితోటి చేయి వెనకేశని బాగా హింసించి మాకు రావాల్సినటువంటి ఆ మూడో విడత బిల్లుని రాకుండా మాకు చేసిండు. అప్పటి నుంచి దీని మీద నేను న్యాయపోరాటం చేస్తున్నాను. అప్పుడు నేను 10వ తరగతి చదువుతున్నాను. 10వ తరగతి చదువుతున్నాను నేను దాదాపుగా అప్పుడే 2000 సంవత్సరంలో నేను జిల్లా పరిషత్లోకి వెళ్ళి అడిగినాను. అతను ఏనన్నాడు. మళ్ళీ కలెక్టరేట్ ఆఫీస్కి పోయి కలెక్టర్ గారికి ఆనాడు నీలం సహాని తర్వాత వచ్చినటువంటి కలెక్టర్ ఉన్నారు, ఆమెకి నేను దరఖాస్తు ఇచ్చినాను. ఇట్లా ఇట్లా ఎత్తురు సార్, మేము చేసిన పనికి అక్రమంగా ఎమ్మెల్యే పొద్దువరంతో ఆ ఏ చెన్నకేశ్వర డబ్బు తీసుకున్నాడు, మాకు రావాల్సింది ఇస్తలేడు అని మేము చెప్పినాం అనమాట. అతను ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆ ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో మా నాన్న చదవడానికి కారణంగా రావాల్సిన డబ్బులు అతను ఎత్తుకున్నాడు. దాదాపు ఎత్తుకొని ఇంతవరకు మేము అక్కడ నల్గొండ జిల్లా కలెక్టర్ గారికి, ఏఈ గారికి పెట్టుకున్నాం, మాకు రావాల్సినటువంటి డబ్బులు చూపించమని. అసలు ఎంబీ ఎంత అయిందో ఎంబీ తీయమనండి, ఎంబీ తీస్తే మాకు ఎంత ఇచ్చారో అందులోనే ఉంటుంది అనే విషయం మేము ఎన్నిసార్లు అడిగినా అతను ఆ మెజర్మెంట్ బుక్ అనేటువంటి తీయలేదు. ఆ మెజర్మెంట్ బుక్ తీయకుండా దాదాపు ఒక 25 సంవత్సరాలుగా మమ్మల్ని బాగా హింసిస్తున్నాడు. ఈ ఊళ్ళో ఉన్నటువంటి దుర్మార్గులు మా నాన్నని చంపాలని చాలా కుట్ర చేశారు. ఆ కుట్రలో భాగంగా ఆయన మీద చాలాటువంటి క్షుద్ర పూజలు లాంటివంటి ఒక దుర్మార్గమైనటువంటి విధానాలు కూడా అవలంబించారు. అతను మానసికంగా చాలా దెబ్బతీసారు. అతని మానసిక స్థితి కూడా బాగా లేదు. దాన్ని నేను అన్నీ చేసేటువంటి పనుల్ని ఆ యొక్క ఆనాడు గ్రామ పంచాయతీ తీర్మానాన్ని, జిల్లా కలెక్టర్లు పెట్టినటువంటి ఆ దరఖాస్తుల్ని, ఎంపీడీ కలెక్టర్లు పెట్టిన దరఖాస్తు తీసుకొని నేను సెక్రటరీ కార్యాలయం, ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళి అక్కడ మాకు న్యాయం జరిగే విధంగా నేను దరఖాస్తు ఇచ్చాను. ఆ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి మళ్ళీ ఇక్కడ నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఏఈ కార్యాలయానికి వాళ్ళు నోటీస్ పంపారు. దాని మీద వాళ్ళు విచారణ చేసి దీనికి ఇవ్వాల్సిన డబ్బులు ఏమని సూచించారు. అయినా కూడా ఆ దుర్మార్గుడైనటువంటి ఏఈ చెన్నకేశవ వేయలేదు. వేయకుంటే నేను అవన్నీ తీసుకుపోయి మళ్ళీ హైకోర్టులో కేసు వేశాను. 2019లో కేసు వేశాను. ఆ కేసులో నేను నెగ్గాను. వాళ్ళు ఏం చెప్పారంటే ఇతను రావాల్సిన డబ్బులు చెల్లించమని విధంగా ఇచ్చారు. మళ్ళీ ఆ కేసుకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకో కేసు వేశాను. అందులో ఏంటంటే ఈయన రావాల్సిన డబ్బు ఖచ్చితంగా ఇవ్వాలని మళ్ళీ కమిషనర్ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి, అప్పుడు ఉన్నటువంటి మన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అందరికీ, ఈడీ అందరికీ నేను పెట్టాను. దీని మీద తగు విచారణ జరిపించాలని. క్వాలిటీ అండ్ కంట్రోల్ QNC Nalgonda ఉన్నటువంటి కార్యాలయంలో ఉన్నటువంటి వాళ్ళకి కూడా నేను ఉత్తరం పెట్టాను. దాని మీద వాళ్ళు విచారణ కొనసాగించారు. అది ఇప్పటికీ విచారణ కొనసాగుతుంది. అంటే ఒక సాధారణమైన వ్యక్తి, ఒక చదువురాని వ్యక్తి ఒక న్యాయం కోసం చేసేటువంటి పని కోసం 25 ఏళ్ళుగా పోరాటం చేస్తున్నాడు. కాబట్టి మిత్రులారా, మీ అందరినీ కోరేది ఒకటే, ఇటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తులు మన ఊళ్ళలో ఉన్నారు, మన ఇంట్లో ఉన్నారు. ఇటువంటి వ్యక్తుల్ని మనం ప్రపంచానికి తెలిసే విధంగా, ఇటువంటి దుర్మార్గులు మనం అందరికీ తెలిసే విధంగా దీన్ని షేర్ చేయాలి. ఇటువంటి కుటిల నీతులు పడినటువంటి రాజకీయ నాయకుల చేతుల్లో చెంచాలుగా ఉండి మనకు మనకు దుర్మార్గం చేసేటువంటి వ్యక్తుల్ని మనం ప్రపంచానికి తెలిసే విధంగా షేర్ చేస్తే వీళ్ళకు జ్ఞానం అనేది బుద్ధి వస్తుంది, సిగ్గు అనేది వస్తుంది. మనలో ఉన్నటువంటి మన పాలకొడుకులు, మనలో ఉన్నటువంటి మన కులానికి చెందినటువంటి వాళ్ళే ఆధిపత్య కుల పార్టీలో చెంచాలుగా ఉంటూ మనకు అన్యాయం చేస్తున్నారు. ఇటువంటి అన్యాయాన్ని మనం ఖచ్చితంగా ఖండించాలి. 25 ఏళ్ళుగా నేను చేస్తున్న ఈ పోరాటానికి మీరు న్యాయ మద్దతు నాకు పలకాలి. నేను ఆనాడు పద్ధతి నేను ఎంఎస్సి బీఈడి దాదాపు 20 సంవత్సరాలుగా సమాజ సేవలు చేసుకుంటూ, నా పనిని చేసుకుంటూ, వ్యవసాయం చేస్తూ, ఉద్యమాలు చేస్తూ, నాకు ఖాళీ దొరికినప్పుడు టీచింగ్ చేస్తూ ఉన్నాను. మనం ఇప్పటికీ 25 ఏళ్ళుగా ఈ ఆధిపత్య కుల రాజకీయాల్లో మనం బానిసలుగా మారుతున్నాం. ఆధిపత్య కుల పార్టీలలో మన వాళ్ళ, మన చెంచాల వల్ల మనం హింసించబడుతున్నాం. కాబట్టి ఇటువంటి చెంచాగాలను, ఊళ్ళలో ఉన్నటువంటి చెంచాగాలని మనం వాళ్ళకి జ్ఞానోదయం అయ్యే విధంగా, మనకు తన్నులు పడే విధంగా, ఆ దుర్మార్గులు అందరూ ఎవరెవరు ఉన్నారో దీని వెనక సల్లంకుల్లో ఉన్నటువంటి దుర్మార్గులు అందరూ బయటకు వచ్చే విధంగా దీని మీద తగు విచారణ జరిపించాలని నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, డీజీపీ గారిని, జిల్లా కలెక్టర్ నల్గొండ గారిని, ఏఈ నల్గొండ జిల్లా ఏఈ గారిని దీని మీద తగు విచారణ జరిపించి ఇందులో ఉన్నటువంటి దుర్మార్గులందరినీ శిక్షించే విధంగా మా నాన్న 25 ఏళ్ళుగా చేస్తున్నటువంటి ఈ పోరాటానికి మీరంతా మద్దతుగా ఉంటారని ఇది నేను చాలా హృదయంతో, బాధ హృదయంతో చెప్తున్నాను. మార్నింగ్ మా నాన్నని కొట్టిర్రు. ఇవన్నీ నేను కోర్టులో కేసేసి ఇవన్నీ ఫైల్ బయటకు తీసి దాని మీద చాలా 25 ఏళ్ళుగా చేస్తున్నా. వీడు ఉన్నటువంటి ఊళ్ళో ఉన్నటువంటి దుర్మార్గులు అందరూ వచ్చి కొట్టిర్రు.
దీన్ని నేను 10 మందికి తెలిసే విధంగా చేసేస్తే ఇటువంటి దుర్మార్గుల్ని మనం శిక్షించే విధంగా ఉంటుంది. ఎవడు కూడా ఇంకొకడు మళ్ళీ ఇటువంటి దుర్మార్గమైన పనికి చేయకుండా దుర్మార్గాలు చేసుకుంటూ మాదే నెగ్గాలనేటువంటి ఒక మూఢనమ్మకాలతోటి, మంత్రతంత్రాలని, ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి నీదే నాదే నెగ్గాలనేటువంటి దుర్మార్గమైన వ్యక్తులు ఇంకా ఊళ్ళలో ఉన్నారు. ఇటువంటి వ్యక్తులకు తగిన శిక్ష పడితే అప్పుడు సిగ్గొస్తుంది. అప్పుడు నిజంగా కష్టపడే వాళ్ళకి మనం సమాజంలో చేయగలుగుతాం. అలా సమాజంలో చేయకుండా ఇటువంటి ఎదవలు అడ్డు తగులుతూ సమాజ పురోగతికి అడ్డు తగిలేటువంటి ఇటువంటి వెధవలకి శిక్ష పడే విధంగా ఆ యొక్క మేము చేసిన పని మీద ఎంబీ బుక్ అనేటువంటిది బయటికి తీపిచ్చే విధంగా మీ అందరికీ కూడా చెప్పేది ఒకటి, ఆ దుర్మార్గుడు ఆనాడు చేసినటువంటి 25/9/2000 సంవత్సరం మీరు ఎంబీ కావాలని ఈ గారికి, నల్గొండ జిల్లా కలెక్టర్ గారికి, చీఫ్ కమిషనర్ గారికి, ముఖ్యమంత్రి గారికి పెట్టుకున్నా కూడా వాడు అయ్యి అనేటువంటిది ఆ ఎంపీ బుక్ అనేది బయటకు తీయలేదు. ఆ ఎంపీ బుక్ తీస్తే ఎవడెంత పని చేసిండు, ఎవడేం పని చేసిండు, మేము చేసిన పని మీద అవతల డబ్బులు ఎత్తి వాడి దగ్గర పెట్టుకుండు. ఏమంటే అలా కోర్టు కేసు మేము 25 ఏళ్ళుగా తిరుగుతుంటే వాడు నాటకాలు ఆడుతుండు. కాబట్టి వానికి ఖచ్చితంగా శిక్ష పడే విధంగా ఆ చిన్నకేసు ఏఈకి, మా ఊళ్ళో ఉన్నటువంటి దుర్మార్గులకు అందరికీ దీని మీద తగు విచారణ జరిపించి ముఖ్యమంత్రి గారికి, డీజీపీ గారికి, నల్గొండ ఎస్పీ గారికి, నల్గొండ కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఏఈ గారికి, నల్గొండ ఏఈ గారికి, క్వాలిటీ అండ్ కంట్రోల్ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కేసు చాలా దుర్మార్గమైనటువంటి చేసినటువంటి కేసు, మా నాన్న జీవితాన్ని ఆగం చేసినటువంటి కేసు. దీని మీద నేను న్యాయపోరాటం చేస్తుంటే నాకు అడ్డు తగులుతూ మా నాన్న ఉదయం కొట్టారు. కాబట్టి న్యాయం కోసం నేను చేసేటువంటి పోరాటంలో మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని, ఈ విషయాన్ని 10 మందికి షేర్ చేస్తారని, న్యాయం జరిగే వరకు మీరు నాకు మద్దతు పలుకుతారని, ఇటువంటి దుర్మార్గులకి శిక్ష పడే విధంగా మీరు నాకు సాయం చేస్తారని కోరుకుంటూ నేను మీ నరసింహ మిత్రులారా. అవన్నీ ఆల్రెడీ వాట్సాప్లో నా ఫేస్బుక్ నరసింహ ఫిజిక్స్ అనే పేజీలో పెట్టాను, అవన్నీ చూడండి. 25 ఏళ్ళుగా నేను చేసినటువంటి ఆ న్యాయమైన పోరాటంలో ఈ దుర్మార్గులు ఇంకెంత దుర్మార్గం చేస్తున్నారో మీరు చూడండి. చూసేసి ఇది న్యాయం జరిగే విధంగా, ప్రతి వ్యక్తి తెలిసే విధంగా, దీని రాష్ట్రం అంతా ఒక తెలిసే విధంగా, న్యాయం జరిగే విధంగా మీరంతా కోరుకుంటారని కోరుకుంటూ నేను మీ నరసింహ. Thanks మిత్రులారా.